అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం ఈరోజు ఫీల్డ్ వీడియో అయితే తీయడానికి అయితే వచ్చినాం. ఇక్కడ ఖమ్మం జిల్లా మన ఏ ఊరు అనేది జీలచెరువు గ్రామం అయితే ఇక్కడ రావడం జరిగింది.
జీలచెరు గ్రామం అండి.
ఇక్కడ మన తోట చూసుకున్నట్టయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం చాలా వరకు తోటలు కూడా ఒక 50% సగం వరకు తోటలు కూడా మొత్తం ఎర్రనల్లి వచ్చో లేకపోతే వేరుకులుడు వచ్చో లేకపోతే ఈ బొబ్బర స్టార్టింగ్లో వచ్చో మొత్తం కూడా తోటలన్నీ పోయినాయి. కానీ ఈ టైంలో కూడా తోట చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది మనకి. సో ఈ రైతు ఎటువంటి సీడ్ తీసుకున్నాడు, తర్వాత స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి యాజమాన్య చర్యలు తీసుకున్నాడు, అంటే భూమిలో తీసుకునే చర్యలు కానీ పైన చేసుకునే స్ప్రేయింగ్స్ కానీ, సో ఎట్లాంటి యాజమాన్య చర్యలు తీసుకున్నారు దీని గురించి పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అండి, మీ పేరు చెప్పండి అండి, మీది ఏ ఊరు అని కూడా చెప్పే ప్రయత్నం చేయండి.
నమస్తే అండి. నా పేరు విజయ్ కుమార్ అండి. ఓకే అండి. మాది ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం జీలచెరు గ్రామం.
జైలు జరగం. సార్, మీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది అసలు?
అనుభవం అంటే నేను ఫస్ట్ టైం వేయటం అండి. మాది ఈ సంవత్సరం వేసాము.
ఈ సంవత్సరం వేశారు. ఇంతకుముందు అసలు వ్యవసాయ అసలు ఈ మామూలు
వ్యవసాయ రంగంలో లేదు, మా నాన్న వాళ్ళు వాళ్ళంతా చేసేవాళ్ళు.
అంటే జస్ట్ చూడడం వరకే, కానీ ఈ సంవత్సరం మీరు సొంతంగా చేసుకున్నారు.
ఈ సొంతంగా నేను సొంతంగా చేసుకున్నాను.
సార్, ఇప్పుడు ఇది ఎన్ని ఎకరాలు వేసుకున్నారు ఇవాళ ఈ సంవత్సరం మరి మీరు?
ఈ సంవత్సరం నేను 2.5 ఎకరాలు వేసినానండి తోట.
సార్, ఈ సంవత్సరం మీరు వేశారు కదా, మొదటి నుంచి కూడా భూమి దుక్కి దున్నేటప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భూమిలో కాంప్లెక్స్ ఎరువులు ఏమైనా వేసుకున్నారు ఇప్పటి వరకు మీరు? అంటే దుక్కి దున్నేటప్పుడు ఏమేమి వేసుకున్నారు?
వేసామండి.
పశువుల ఎరువు కానీ ఏమైనా వేసారా?
పశువుల ఎరువు అయితే ఏమీ లేదండి. కాకపోతే కాంప్లెక్స్ మందులు
ఏం వేసారు? వాటి పేర్లు ఏమైనా ఐడియా ఉందా మీకు?
అంటే ఫస్ట్ పొటాష్ వేసాం గడ్డి మొలకుండా, తర్వాత డిఏపి కట్టగానే దాని కాంబినేషన్ ఒక 4-5 కాంబినేషన్.
వేసుకున్నారు. ఇప్పుడు స్టార్టింగ్లో ఇప్పుడు మొక్క వేసుకుంటారు కదా, అసలు ఈ సీడ్ ఎక్కడ తెచ్చుకున్నారు? సీడ్ ఏంటిది అసలు ఇది?
సీడ్ వచ్చేసి మహా సీడ్ వాళ్ళది bavaswini.
ఓకే.
అది కూడా రైతులు నలుగురు రైతులు అటు ఇటు అనుకుంటుంటే నేను కూడా విని చేస్తారు పెడదామన్నట్టుగా పోయా ఫస్ట్. అది పోతే
అసలు ఈ సీడ్ గురించి ఎవరు చెప్పారు మీకు?
ఇక రైతులు అనుకుంటే నలుగురు అనుకుంటేనే తెచ్చుకున్నాను.
అనుకుంటుంటే విన్నారు.
అంటే మనకి అనుభవం లేదు కదా కాబట్టి మా వాళ్ళకి తెలియదు, నాకు తెలియదు అనుకుంటే నేను కూడా ట్రై చేద్దామని తీసుకొచ్చాను. మనకు వెళ్ళాను. వస్తే అక్కడ మా bavaswini మహా సీడ్ వాళ్ళు.
ఏంటిది అది సీడ్ పేరు ఏంటిది అన్నారు? bavaswini. సరే, ఇప్పుడు మీరు సరే మీరు సీడ్ తర్వాత సంగతి సీడ్ కూడా తీసుకున్నారు, తర్వాత మీరు ఇప్పటివరకు తోట అయితే బాగుంది. స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మీరు ఈ తీసుకున్న చర్యలన్నీ కూడా నాకు పర్ఫెక్ట్ చెప్పండి. ఇప్పుడు సీడ్ తీసుకున్నారు కదా మీరు, దీన్ని ఎక్కడ పెంచుకున్నారు? మీరు సొంతంగా పెంచారా లేకపోతే నర్సరీలో పెంచుకోవడం జరిగిందా?
లేదండి, మేము అయితే ప్యాకెట్స్ తీసుకొని నర్సరీకి ఇచ్చాము. నర్సరీలో నారు పెంచి ఇచ్చాము.
ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పట్టినాయి మీకు?
ఎకరానికి వచ్చేసి 11 మధ్యలో పెట్టింది.
11 ప్యాకెట్లు పట్టినాయి. అంటే ప్యాకెట్ రేట్ ఎంత ఐడియా ఉందా మీకు?
మాకు లాస్ట్ ఇయర్ అయితే అది లిమిట్ స్టాక్ అని చెప్పేసి కొంచెం డిస్ట్రిబ్యూటర్లు కొంచెం తెలిసిన దాన్ని బట్టి 750 మధ్యలో తీసుకున్నారు.
మీరు ఇప్పుడు ఇది సీడ్ తీసుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపించింది అసలు?
సీడ్ ఫస్ట్ నాకైతే దీని మీద అవగాహన లేకుండే, కానీ అందరు వేస్తారా నేను కూడా వేసిన, కానీ వేసినాక తెలిసింది అనమాట దీనికి.
ఇప్పుడు మీకు చుట్టుపక్కల తోటలనే చూస్తున్నావు కదా, ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా వేసి అంటున్నావు, కొత్తగా వేసిన దాని మీద ఇప్పుడు మీ చుట్టుపక్కల చూసే రైతులు మీ పొలం చూసినప్పుడు వాళ్ళు కూడా నీకు ఎంతమంది చెప్తారు కదా, ఇది బాగుందా బాగలేదా, మంచి కాస్తుందా కాయట్లేదని చెప్తారు కదా, వాళ్ళు నీకు చెప్పిన ఇది బాగుందని చెప్పారా బాగాలేదని చెప్పారా?
ఓకే. అవును. చాలా నాకైతే అసలు ఫస్ట్ వాళ్ళ తోట చూసి మా తోట చూసుకుంటే వాళ్ళ దానికంటే బెటర్గా అనిపించింది నాకు ఫస్ట్.
నీకేమనిపించింది అసలు?
ఎందుకంటే వాళ్ళని చూసే కదా వాళ్ళు ఏం స్ప్రే చేస్తారు అన్నట్టుగా నేను కూడా చేశాను.
అంతే, ఇప్పుడు నీకు తెలియదు కాబట్టి చుట్టుపక్కల రైతులు అడిగి చేస్తూ ఉంటావు నువ్వు,
రైతుల్ని కానీ సలహాలు తీసుకుందాం అనుకున్నా కానీ లాస్ట్కి వచ్చేవరకు నేను కొత్తగా వేసిన నాకు అనుభవం నా సలహాలు తీసుకోవడానికి వస్తారు.
నీ సలహాలు వాళ్ళు తీసుకుంటున్నారు.
ఆ టైపులో వచ్చిందనమాట.
అంటే తోట నీది బాగుంది కాబట్టి.
బాగుంది కాబట్టి
ఇప్పుడు ఒకసారి నాకు చెట్టు చూపించు, నీ చెట్ల మీద ఇప్పుడు ఎట్లా కాయబడింది అనేది.
రైతు బిడ్డనే వేరే రైతుల్ని మోసం చేసి ఏదో కంపెనీకి నేను ఇదేం కాదు, కాకపోతే నేను వేసిన కాబట్టి బాగుందని చెప్పేసి.
ఓకే. అంటే ఇప్పుడు అంతే అంతే, ఎందుకంటే నీ తోట బాగుంది కాబట్టి మన వాళ్ళందరూ కూడా మన వీడియోలు తీయడానికి వస్తూ ఉంటారు.
అవునవునవును.
ఇప్పుడు ఈ చెట్టు చూడండి ఒకసారి, మీరు కింద నుంచి చూసుకుంటే సైడ్ బ్రాంచెస్ కింద నుంచి కూడా మనకి 4-5 సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్ కూడా ఉంటాయి. ఇది సింగిల్ మొక్కే, మళ్ళీ డబుల్ మొక్క కూడా కాదు.
సింగిల్ డబుల్ మొక్క వేయలేదు. అంటే నువ్వు ఎట్లా పెట్టుకున్నావు, అచ్చు ఎట్లా పెట్టుకున్నావు దీన్ని?
అచ్చు వచ్చేసి ఒక వన్ సైడ్ 30 ఇంచులు, వన్ సైడ్ 28 ఇంచులు.
అంటే అచ్చ పెట్టు కనిపిస్తుంది ఇక్కడ నాకు, సాలు తోట అచ్చు పెట్టుకున్నాం. సో ఇప్పుడు ఈ చెట్టు చూసుకుంటే హైట్ బాగా వచ్చింది.
కళ్ళకపోయిందంత
మొన్న వర్షం పడింది కదా, భారీ వర్షం, భారీ వర్షానికి తాలు ఏమన్నా అవుతుందా?
తాళే అసలు 0% అండి, చూడటానికైనా కనబడతలేదు.
ఇప్పుడు తాలు ఎందుకు అయింది అని అంటే, తాలు అవుతుంది అని అంటే గింజ పర్సంటేజ్ అనేది తక్కువ ఉన్నప్పుడు ఆ పైన ఉన్న లేయర్ అంతా కూడా మనకు తాళైపోద్ది. గింజ శాతం ఎక్కువ ఉన్నప్పుడు అది మనకి కాయ అనేది తాళవకుండా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి మీరు ఇక్కడ మనకి చెట్టు మీద చూసుకుంటే నాకైతే తాలుకాయలు అయితే ఏం కనిపించలేదు. ఇప్పుడు కాపు ఎట్లా అనిపించింది అన్న? దగ్గర దగ్గర కాపు ఉందా, దూరం దూరం ఉందా, మీకు ఎట్లా అనిపించింది?
కాపు అయితే చాలా దగ్గరకు ఉందండి, కాపు దగ్గరకు ఉంది, కాయ కూడా సన్నగా ఉండి బారుగా ఉంటుంది.
గింజలు చూసారా ఇందులో ఎంత ఉన్నాయని? బరువు వచ్చింది అంటారా?
బరువు చాలా తూకానికి వస్తుంది చూడండి. ఇది రెండో స్టెప్, ఇది కాపు చూడండి, రెండో స్టేజ్ ఆ స్టేజ్ ఉంది.
రెండో స్టెప్ ఇది.
ఫస్ట్ కాపు ఎట్లా ఉన్నదో రెండోది కూడా అంతే ఉన్నది.
మళ్ళీ మనకి మూడో స్టెప్ కూడా చూడండి, ఇక్కడ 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 చూసుకున్నా కానీ తర్వాత ఇక్కడ చూసుకున్నా ఒకసారి ఇటు చూపి అమ్మ. ఇక్కడ మళ్ళీ కూడా మనకి కాయబడింది, మళ్ళీ మనకి ఫ్లవరింగ్ కూడా వస్తుంది.
మూడో స్టెప్.
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా మీరు ఏమేమి స్ప్రేలు చేసుకున్నారు, మీకు ఏమైనా ఐడియా ఉందా? మందుల పేర్లు.
మందుల పేర్లు అంటే ఫస్ట్ వేసిన కాంచి అయితే వీటికి ఎట్లాంటి వైరస్ వచ్చి దాన్ని బట్టే కెమికల్సే కొట్టినాం ఫుల్గా.
కెమికల్స్ వాడుకున్నాను నువ్వు.
బయో అయితే వాడలేదు.
భయ ఒకసారి కూడా కొట్ల.
బయో ఇంతవరకు అయితే అసలు స్ప్రే చేయలేదండి.
కింద మన కాంప్లెక్స్ ఎరువులు ఎన్నిసార్లు వేసుకున్నావు దీనికి? మందు కట్టలు ఎన్నిసార్లు వేసి ఉంటావు?
మొత్తం మీద అంత 4 టైమ్స్ వేసాము, 4 సార్లు.
4 సార్లు వేసినావు. ఏమేమి వేసినావు అన్న ఐడియా ఉందా నీకు?
4 సార్లు వచ్చి డిఏపి వేసాము.
ఫస్ట్లో డిఏపి వేసుకున్నా అని చెప్పినావు.
తర్వాత 14-35 3 కట్టలు వేసాము. తర్వాత వచ్చేసి 10-26 ఒక 2-3 కట్టలు వేసాము.
అంతే. ఇప్పుడు మొత్తం మీద ఒక 20 కట్టలు వేసుకున్నా దీంట్లో.
అంతే కదా. 10-26 అంటే వర్షం వచ్చి కొంచెం ఎర్రబడుతుంటే పొటాషియం ఒక 2 కట్టలు వేసాము ఇందులో.
పొటాష్ వేసుకున్నావు ఆ టైంలో. అంటే ఈ టైం టు టైం ఏదైతే చేయాలో దాన్ని పర్ఫెక్ట్గా చేసుకుంటూ వచ్చినావు. మందులు వారానికి ఎన్నిసార్లు స్ప్రే, ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ చేస్తూ ఉంటావు నువ్వు?
వేసుకుంటూ వచ్చాము. స్ప్రే వారం 1 వీక్ కంపల్సరీ 1 వీక్.
వారానికి ఖచ్చితంగా చేస్తావు. ఇప్పుడు మనకి ఈ సంవత్సరం మీ బొబ్బర అనేది బాగా ఎక్కువ ఉంది, విల్ట్ అనేది ఎక్కువ ఉంది.
అవునండి.
తర్వాత మనకి ఈ టైంలో ఎర్రనల్లి కానీ నల్లతామర పురుగు వస్తూ ఉంది.
ఓకే.
ఇప్పుడు బొబ్బర అనేది మనం చేసే స్ప్రేయింగ్ల వల్లే ఉంటుంది, తర్వాత కొద్దిగా సీడ్ నుంచి కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు బొబ్బర ఎట్లా అనిపించింది వేరే వేరే తోటలతో పోల్చుకున్నప్పుడు?
అవునండి.
ఈ తోటలో ఎన్ని మొక్కలు ఉంటాయి అసలు అందాజుగా?
అందాజుగా నాకు తెలిసి ఒక 10-15 మొక్కలు ఉండొచ్చండి. అది కూడా ఈ తుఫాను.
ఏది ఈ ఎకరంలో అంటే 11 ప్యాకెట్లు అంటే ఒక ఎకరానికి వస్తాయి.
అవునవును.
ఇప్పుడు ఈ ఎకరంలో అంటే మరి ఇప్పుడు 2.5 ఎకరాలు అని చెప్పినావు, ఇది ఒక్కటే సీడ్ వేసుకుని ఇంకేమైనా వేసుకున్నావు నువ్వు?
2.5 ఎకరాల్లో మొత్తం 4 రకాలు వేసినాము. అది ఇది కూడా దొరకకపోతే ప్యాకెట్లు ఈ ఒక 10 వేసి మిగతాయి వేరే రకాలు అటు సైడ్ పెట్టుకున్నాము.
అది వాటికి వీటికి ఎట్లా అనిపించింది నీకు తేడా?
అది కొంచెం గుబ్బ రావడం కానీ హైట్ కూడా చాలా తక్కువ ఉన్నది.
అవతల పక్క ఉంది అదంతా కూడా అంతే, కొంచెం హైట్ అదే నాకు అది హైట్ తక్కువ అనిపించింది, కొంచెం హైట్ ఎక్కువ అనిపించింది.
కొంచెం హైట్ కూడా పెరిగింది. చూడండి అంత అల్లకపోయింది చెట్టు కూడా.
చూస్తూనే ఉండాలి. ఇప్పుడు మనం తీసిన కొద్దిగా మొక్కలు ఇరిగిపోతున్నాయి, అందుకే నేను తీపిట్లేదు నీతోటి.
అదేలేండి.
సరే, మొత్తానికి ఇప్పుడు నీ వీడియో చూసిన తర్వాత రైతులు ఎంతో కొంత మనం ఈ ఫీడ్ ఇది bavaswini సీడ్ వేసుకుందాం, ఎందుకంటే ఇంత మన కఠినమైన వాతావరణం అంటే ఈ సంవత్సరం చాలా మనకి పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు అయితే మన మిరప తోటలకి ఎటువంటి సహకారం లేదు. ఇంత పరిస్థితుల్లో కూడా మనకి తోట బాగా వచ్చింది అని అంటే ప్రతి ఒక్కరు కూడా కొద్దిగా సీడ్ కూడా బాగుందని ఆలోచనతో సీడ్ వేసుకుందాం అనుకుంటారు. వేసుకోవచ్చు ధైర్యంగా ఇవి చూసిన తర్వాత.
నేను రైతులకి చెప్పేది ఏంటంటే అండి, వేసుకోవచ్చు కంపల్సరిగా. నేనైతే ఫస్ట్ టైం వేసినా కానీ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నా, సక్సెస్ కూడా అయినట్టని అని అనుకుంటున్నా.
మొత్తం మీద ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చింది అనుకుంటున్నావు అన్న?
నేను అనుకుంటున్న ఫస్ట్ అయితే ఫస్ట్ అందరూ అనుకునే విధంగానే 20-25 మధ్యలో వచ్చింది అనుకున్నా కానీ ఈ స్టెప్స్ 2 స్టెప్ 3వ స్టెప్ కూడా రెడీ ఉంది కాబట్టి 30 మధ్యలో 35 మధ్యలో వచ్చిందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మధ్య ఈ 3-4 స్ప్రేయింగ్లు బాగా నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి బాగా ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఈ 3-4 స్ప్రేలు ఏమైనా చేసుకుంది గుర్తుందా నీకు?
రీసెంట్గా 3-4 స్ప్రేలు వచ్చేసి రీసెంట్గా అయితే ఎక్స్పోనస్ కానీ గ్రాసే కానీ సిజమేట్ కానీ ఎలక్ట్రో కానీ చేసామండి.
ఇట్లాంటి ఎలక్టోలు స్టేట్మెంట్ కూడా చేశారు. అంటే ఈ టైంలో చేసుకోవాల్సిన స్ప్రేయింగ్లు ఇవి అయితే కంటిన్యూస్ మీరు చేసుకుంటున్నారు.
కంపల్సరీ చేశానండి
సో మొత్తానికైతే మా తోట ఒక 30 నుంచి 40 క్వింటాలు అయితే వస్తుంది అనిపిస్తుంది మీకు.
అనుకుంటాను నేను, వస్తుంది.
ఓకే, తాలు పర్సంటేజ్ ఎట్లుంది?
తాల్ పర్సెంటేజ్ అయితే లేదండి. వర్షం వచ్చిపోయినాక కూడా సైజు అయితే కలర్ అయితే ఫుల్ కలర్ ఉంటుంది చూడండి ఒకసారి.
కాయ రంగు కానీ సైజు కానీ బరువు కానీ.
కలర్ అయితే బాగానే ఉన్నది. బార్కాయ దగ్గర కాపు, గనుపు కూడా దగ్గర కాపండి.
అయితే నేను ఇందాక మనం ఒక 2 కాయలు కూడా పగలు చూడడం జరిగింది. దగ్గర దగ్గర ఒక 70 నుంచి 80 గింజలు అయితే మనకి ఇందులో కనిపించినాయి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పా, తాలు ఎందుకు అయిద్ది అంటే గింజలు లేకపోతే తాళైద్ది, గింజలు ఉన్నాయనంటే కొంచెం తాలు పర్సెంట్ తగ్గుద్ది దీంట్లో. సో ఇది మొత్తానికి మనకు రైతు చెప్పింది. దగ్గర దగ్గర ఇల్లు ఒక 11 ప్యాకెట్లు ఈ సంవత్సరం వేసుకున్నారంటే ఒక ఎకరానికి వస్తుంది. ఈ ఎకరం తోటలో మొత్తం మీద ఒక 30 నుంచి 40 క్వింటాలు దిగుబడి వస్తారు రైతు చెప్తున్నారు. వీళ్ళ ఊరు చెప్పారు, వీళ్ళ రైతు నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తా. ఒకవేళ మీరు ఫీల్డ్ చూడదలుచుకుంటే హైవే పక్కనే ఉంది, ఒకసారి వచ్చి మీరు చూడొచ్చు, తోటను కూడా చూడొచ్చు. చూసిన తర్వాత మీరు సీడ్ సెలక్షన్ అయితే చేసుకోవచ్చు. సో ఈ సమాచారం మొత్తం తెలియజేసినందుకు మనకి రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. సో నమస్తే అన్న.
నమస్తే అండి.